హాయ్ అందరికీ నమస్కారం, welcome to my YouTube channel Meetho Naa Muchatlu. నేను sushma. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ రోజు ఒక చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసా. అదే బుద్ధి నేర్పించిన ఏనుగు. ఈ కథలో ఒక బాబుకి ఏనుగు ఎలా బుద్ధి నేర్పిస్తుందో చూద్దాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఊర్లో ఒక పార్క్. ఆ పార్క్కి చుట్టుపక్కల అందరూ కాలక్షేపానికి అక్కడికి వస్తారు. ఆ ఊరి ప్రజలు, ఆ పార్క్ పెద్దవాళ్ళు అందరూ కలిసి అనుకుంటారు, మన పార్క్ లో ఏవైనా జంతువులు ఉంటే బాగుంటుంది అని. దగ్గరలో ఒక జూ ఉంటుంది. ఆ జూలో నుండి ఒక బేబీ ఎలిఫెంట్ ని తీసుకొస్తారు. అది పార్క్ లోకి వచ్చాక చిలిపి చిలిపి పనులు చేస్తుంది, ముద్దు ముద్దుగా ఉంటుంది. అక్కడికి వచ్చే పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు అందరూ ఇళ్లల్లో నుండి పళ్ళు తీసుకొచ్చి ఆ ఏనుగుకి పెడతారు. సరదాగా ఈ బేబీ ఎలిఫెంట్ చిన్న పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. ఒకరోజు ఈ పార్కుకి ముగ్గురు తుంటరి పిల్లలు వస్తారు. ఈ ఏనుగుకి అందరూ పళ్ళు పెట్టడం చూసి ఈ ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లాడు దీన్ని ప్రాంక్ చేసి ఏడిపిద్దామని ఆలోచించి వాళ్ళ స్నేహితులతో చెప్తాడు. ఆ ముగ్గురు పిల్లలు ఏనుగు దగ్గరికి వెళ్ళి దానికి బనానా చూపించి వాళ్ళే తినేస్తారు. అలా కొన్నిసార్లు బనానా చూపిస్తారు, తినేస్తారు, చూపిస్తారు, తినేస్తారు, నవ్వుకుంటారు. ఏనుగుకి పాపం చాలా బాధేస్తుంది. నిరాశగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఏనుగు. సాయంత్రం కావస్తుంది. ఇంకా ఆ ముగ్గురు పిల్లలు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజు ఆ ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లాడి పుట్టినరోజు. వాళ్ళమ్మ కొత్త బట్టలు ఇస్తుంది. వాడు ఆ కొత్త బట్టల్ని వేసుకొని వాళ్ళ స్నేహితులతో ఆ పార్కుకి వెళ్తాడు. పార్క్లో ఆడుకుంటూ ఉంటే తన వెనకాలే ఉన్న మట్టి నీళ్ళల్లో చూసుకోకుండా పడిపోతాడు బాబు. ఆ డ్రెస్ కాస్త మట్టి మట్టి అయిపోతుంది. అయ్యో, నా బర్త్డే డ్రెస్ పాడైపోయిందే అని ఏడుస్తూ ఉంటాడు. ఆ బేబీ ఎలిఫెంట్ ఆ బాబు ఏడవడం చూడలేక ఆ బాబుకి ఏదో ఒకటి సహాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ బేబీ ఎలిఫెంట్ పక్కనే ఉన్న కొలనులోకి వెళ్ళి తొండంతో నీళ్లు తీసుకొచ్చి ఆ బాబుపై చల్లుతుంది. ఆ బాబుకి ఉన్న మట్టంతా పోతుంది. కానీ ఇంకా బట్టలు తడిగానే ఉంటాయి. అప్పుడు ఆ బేబీ ఎలిఫెంట్ ఆలోచించి తన తొండంతో గట్టిగా గాలుదుతుంది. ఆ బట్టల తడి కాస్త ఆరిపోతాయి. అప్పుడు ఆ బాబు ఏనుగు పట్ల చేసిన తప్పుడు పనిని గుర్తు తెచ్చుకొని, నన్ను క్షమించు, నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను అంటాడు బాబు. ఏనుగు ఎంతో సంతోషపడి తన తొండంతో బాబుకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఆ బాబు ఇంటికి వెళ్ళి బనానా తీసుకొచ్చి ఏనుగుకి తినిపిస్తాడు. ఆ ఏనుగు ఎంతో సంతోషపడి తన తొండంతో ఆ బాబుని ప్రేమ చేస్తుంది. ఆ రోజు నుండి పిల్లలు ఏనుగు ఎంతో స్నేహంగా ఉంటారు. అప్పటి నుండి ఏనుగు పైన కూర్చొని పిల్లలు పార్క్ అంతా తిరుగుతారు.
ఇలా ఈ ఏనుగు ఆ బాబుకి బుద్ధి చెప్తుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching this video. See you all in my next video. Bye bye.